తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మొహమాటం లేదు. అలాగే ఎవరో ఏదో అనుకుంటారన్న ఆ అభిప్రాయం కూడా ఏం లేదు. ఆయన ఏమి మాట్లాడాలనుకున్నా నిష్కర్షగా, నిర్మోహమాటంగా మాట్లాడుతున్నట్టుగా మనకు గడిచిన ఈ 19 నెలలుగా కనిపిస్తుంది. ఆయన ఇదివరకు ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల గురించి కానీ, అంటే తన పరిపాలన యంత్రాంగంలోని అధికారుల గురించి కానీ, అలాగే ఉద్యోగుల సంఘాల వ్యవహారానికి వస్తే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కానీ, వాళ్ళ జీతభత్యాల వ్యవహారంలో కానీ, రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితి గురించి కానీ, ఇవన్నీ కూడా ఆయన ఎక్కడ కూడా దాచుకోకుండా ఆయన మొత్తం కుండబద్దలు కొట్టినట్టు చెప్తున్నాడు. తాజాగా చాలా సున్నితమైన అంశాన్ని కూడా టచ్ చేశాడు. ఆయన జర్నలిస్టుల గురించి మాట్లాడాడు. నవ తెలంగాణ పత్రికకు సంబంధించిన కార్యక్రమంలో మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జర్నలిస్టుల గురించి చాలా పచ్చిగా మాట్లాడాడు. నిజం చెప్పాలంటే నిజమే మాట్లాడాడు, అదే నిజం. ఆయన ఏది మాట్లాడాడో అదే నిజం. ఎందుకంటే ఇవాళ కొన్ని వేల మంది ఇక్కడ బహుశా నాకు తెలిసి ఇండియాలో ఏ రాజధానిలో కూడా లేనట్టుగా, లేదా ఏ రాష్ట్రంలో లేనట్టుగా మన దగ్గర ఆ స్థాయి జర్నలిస్టులు కనిపిస్తున్నారు. జర్నలిస్ట్ అంటే జర్నలిస్టుల ముసుగులో ఉన్న బ్లాక్ మెయిలర్లు కనిపిస్తున్నారు. యూట్యూబ్ ఛానళ్ళ పేరిట, సోషల్ మీడియా రిపోర్టర్ల పేరిట, లేకుంటే డిజిటల్ మీడియా రిపోర్టర్ల పేరిట, ఇంకేదో రకరకాల ప్లాట్ఫామ్స్ పేరిట వాళ్ళు ఒక లోగో తయారు చేసుకోవడం కానీ, లేకుంటే బయటకు వెళ్ళి ఏదో ఒక కన్స్ట్రక్షన్ కావచ్చు, లేకుంటే మరేదైనా కావచ్చు, అక్కడ షూట్ చేయడం, ఆ తర్వాత షూట్ చేసి అది ఒక 2-3 గంటలు ప్రసారం చేయడం యూట్యూబ్లో పెట్టి, ఈలోగా ఆ పర్టికులర్ సంబంధిత వ్యక్తులతో రాయబారానికి ఎవరో మధ్యలో రావడం, ఆ తర్వాత ఎంత ఇస్తావు ఏమిటి అనేది మాట్లాడుకోవడం, ఇవన్నీ జరుగుతున్నాయి. ఇవన్నీ మనందరికీ తెలిసిన విషయాలే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొత్తగా కనిపెట్టిన విషయం కాదు. కాకపోతే మనం సాధారణంగా చెప్తుంటాం, పిల్లి మెడలో ఎవరాయ గంట కట్టేది అన్నట్టుగా ముఖ్యమంత్రి ఆ పని చేశారు. పిల్లి మెడలో ఆయన గంట కట్టాడు. జర్నలిస్ట్ అంటే అసలు ఎవరైతే నిజంగా పత్రికల్లో పనిచేసేవాళ్ళు, లేదా టీవీ ఛానళ్లలో పనిచేసేవాళ్ళు, లేదా ఇది వరకు టీవీ ఛానళ్లలోనూ పత్రికల్లోనూ పనిచేసి ఇప్పుడు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో పనిచేస్తున్న వాళ్ళు కానీ, వెబ్సైట్స్లో పనిచేస్తున్న వాళ్ళు కానీ, వాళ్ళు అట్లాగే ఇప్పుడు జర్నలిస్టుల ముసుగులో అవతరించిన వాళ్ళు, వాళ్ళ ఇంటి పేరే జర్నలిస్టులుగా పెట్టుకోవడాన్ని మనం చూస్తున్నాం. అదే విషయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ప్రస్తావించారు.
ఇంటి పేరే అని అన్నాడు. జర్నలిస్ట్ ఎల్లయ్య, జర్నలిస్ట్ పుల్లయ్య, ఇట్లా ఈ రకంగా ఇంటి పేరే జర్నలిస్ట్ అన్నట్టుగా పెట్టుకుంటున్నారు. అట్లాగే వాళ్ళ తాత ముత్తాతలు కూడా జర్నలిస్టులు అయినట్టుగా ఒక రకమైన ఇంప్రెషన్ ఇస్తున్నారు. కొంతమంది అయితే మీడియా సమావేశాల్లో, సభల్లో, సమావేశాల్లో ముందు వరుసలో కూర్చొని నాకు నమస్తే పెడతాడా లేదా అంటే ముఖ్యమంత్రి, అట్లా వాళ్ళ చూపు కానీ వాళ్ళ వైఖరి కానీ కనిపిస్తుంటుంది. ఇది ఎంతవరకు వెళ్తుంది? కనుక జర్నలిస్టులు అని ఎవరైతే అసలు జర్నలిస్టులు అంటే నిజంగానే పత్రికల్లోనూ లేకుంటే ఛానళ్లలోనూ పనిచేస్తున్న వాళ్ళు, జర్నలిస్టుగా జర్నలిజమే పూర్తి స్థాయి వృత్తిగా పనిచేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇటువంటి వాళ్ళను విడదీయండి, వాళ్ళను వేరుగా చూడండి, అది మీరే డిఫైన్ చేసుకోండి, ఎవరు జర్నలిస్టు ఎవరు జర్నలిస్టు కాదు. జర్నలిస్టులో ముసుగులో ఇంతమంది, ఇన్ని వేల మంది, ఇన్ని వందలాది మంది ఏదైతే అంటే అట్లా ఒక దాడుల్లాగా వాళ్ళు వచ్చి మోహరించడం కానీ, ఈ రకంగా ఉక్కిరి బిక్కిరి చేయడం కానీ, బహుశా చాలామంది రాజకీయ నాయకులకు మింగుడుపడడం లేదు. ఎవరిని ఏమనలేరు, అందులో ఎవడు జర్నలిస్టో తెలియదు, ఎవడు జర్నలిస్ట్ కాదో తెలియదు, ఎవడు బ్లాక్ మెయిలరో తెలియదు. సో ఈ ఇష్యూస్ అన్నింటినీ కూడా ఆయన ఈ సమావేశంలో, నవ తెలంగాణ సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాటిని రైజ్ చేశాడు. నిజంగా రైజ్ చేయాల్సిన అంశం ఏది? ఎందుకంటే దీనికి ఎక్కడో చోట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నట్టుగా ఒక లక్ష్మణరేఖ గీయవలసిన అవసరం ఉంది. చాలా రాజకీయ పార్టీలు తమ రాజకీయ పార్టీలకు అనుబంధంగా తమ రాజకీయ పార్టీలకు ప్రచారం కోసం పత్రికలు పెట్టుకున్న మాట నిజం, టీవీ ఛానళ్ళు పెట్టుకున్న మాట నిజం. ఆ పత్రికల్లో ఆ రాజకీయ పార్టీలకు విశ్వసనీయత రాజకీయ పార్టీలు అంటేనే ఇవాళ ప్రజల విశ్వసనీయత దాదాపుగా కోల్పోతున్నాయి. అటువంటి పరిస్థితిలో ఆ రాజకీయ పార్టీలు పెట్టుకుంటున్న పత్రికలు, అందులో పనిచేసే వాళ్ళు కూడా, ఆ జర్నలిస్టులు కూడా వాళ్ళ విశ్వసనీయత కూడా అత్యంత వేగంగా వాళ్ళు కోల్పోయే పరిస్థితి వస్తుందని కూడా రేవంత్ రెడ్డి ఈ సందర్భంగా ఆందోళన వ్యక్తం చేశారు. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారా లేదా అనే దానికంటే కూడా ఖచ్చితంగా దానిపైన చర్చ జరగవలసి ఉంది, దానిపైన నిజంగానే విశ్లేషణ జరగవలసి ఉంది, దానిపైన సదస్సులు నిర్వహించాల్సిన అవసరం ఉంది. దానికి మీడియా అకాడమీ పూనుకుంటుందా లేక మరెవరైనా పూనుకుంటారా తెలియదు. కానీ ఇంతకుముందు జరిగినాయి కొన్ని సమావేశాలు. అంటే యూట్యూబ్స్ ఛానల్స్ ఏం చేయాలి, అంటే ఎటువంటి విలువలు పాటించాలి, లేకపోతే ఇంకా ఏ రకమైన వాటికి ఒక గైడ్లైన్స్ ఎట్లా ఉండాలి ఏంటంటే దానికి సంబంధించి రకరకాల సమావేశాలు జరిగి ఉండొచ్చు ఇదివరకు. కానీ అవేవి అమలు జరిగే అవకాశం లేవు. ఎందుకంటే అంతగా విజృంభిస్తున్నారు వాళ్ళు, అంతగా పెరిగిపోతున్నారు, సంఖ్య విపరీతంగా పెరిగిపోతున్నారు. ఇక ఒకరు ఇద్దరని కాదు, చెప్తున్నారు వేలాది సంఖ్యలో.
గమనిస్తే ఇవాళ ఒక చోట ఒక సమ్వేర్ ఒక డివిజన్లో ఒక మంత్రి వచ్చినప్పుడు కానీ లేదంటే ఒక ఎమ్మెల్యే వచ్చినప్పుడు కానీ మనం గమనిస్తే ఒకే వ్యక్తి ఒక కనీసం 10-15 లోగోలు పట్టుకొని నిలబడి ఉంటాడు. ఏమిటి ఆ 10-15 అంటే రకరకాల పేర్లు ఉంటాయి వాటి మీద. TV1, TV2, TV3, TV4, TV5, TV6, TV7, ఇట్లా ఒక డజన్ లోగోలను ఒకడే పట్టుకుంటాడు. అతనికి ఏదో ఉండి ఉంటుంది, ఒక యూట్యూబ్ ఛానల్ మేబీ కెమెరామెన్ అయి ఉంటాడు. అతను ఏం చేస్తాడు, మిగతా వాళ్ళు రారు, వాళ్ళు అతని లోగోలు ఇచ్చేస్తారు. అతను లోగోలు పట్టుకొని నిలబడతాడు. ఆ ఎమ్మెల్యేను రాజకీయ నాయకుడు అతనేమి అడగడు, ఎందుకంటే అతనికి ఏం తెలియదు, అతను జర్నలిస్ట్ కాదు బేసిక్గా. సో అతను ఎవరైనా చెప్పండి అంటాడు అంతే. ఇది మేమంతా చూస్తున్న అనుభవాలు ఇవన్నీ. అండ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిన దాంట్లో ఇంకొక పాయింట్ ఉంది, ముఖ్యమైన పాయింట్. చాలామంది సీనియర్ జర్నలిస్టులు ఉన్నారు, 40-50 ఏళ్లగా ఈ జర్నలిజం వృత్తిలో ఉన్న వాళ్ళు ఉన్నారు. ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు వాళ్ళ గురించి. చాలామంది ఎవరైతే ఏ ఏ రంగాల్లో నిష్ణాతులు ఉన్నారో, ఏ ఏ రంగాలపైన వాళ్ళకు అవగాహన ఉందో అటువంటి వాళ్ళ దగ్గర తాము నోట్స్ రాసుకొని, వాళ్ళ ద్వారా తెలుసుకుని నోట్స్ రాసుకొని చాలా హోంవర్క్ చేస్తాము, ఆ తర్వాత మేము మాట్లాడతామని చెప్పాడు ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అంటే మేము మాట్లాడే దాని వెనుక చాలామంది జర్నలిస్టుల వాళ్ళకున్న అనుభవం కావచ్చు, అవగాహన కావచ్చు, అది ఏ రకమైన కావచ్చు, ఇరిగేషన్ కావచ్చు, విద్యుత్ కావచ్చు, లేకపోతే వ్యవసాయం కావచ్చు, మరొకటి కావచ్చు. ఆ రంగాలపైన సాధికారత ఉన్న జర్నలిస్టుల నుంచి తాము నేర్చుకొని రాసుకొని అవి మాట్లాడతామని కూడా చెప్పాడు. కానీ ఇప్పుడు ఆ రోజులు పోయాయి, అటువంటి పరిస్థితి ఇప్పుడు కనిపించట్లేదు. ఎక్కడ చూసినా ఎవరికి వాళ్ళే వాళ్ళు జర్నలిస్టు ఎక్స్ జర్నలిస్ట్ why అని వాళ్ళు పెట్టుకొని తిరుగుతున్నారు. ఈ రకమైన ధోరణి వల్ల ఒకటి అసలు జర్నలిస్టులకు సంబంధించిన ఇష్యూస్ పూర్తిగా మూతపడిపోతాయి, వెనుకబడిపోతాయి. వాళ్లకు రావాల్సిన హక్కులు లేకుంటే వాళ్ళకు రావాల్సిన ఇతర సౌకర్యాలు పూర్తిగా కనుమరుగైపోతాయి. అండ్ వాళ్ళందరూ కూడా ఇవాళ అప్రతిష్ట పాలే పరిస్థితి ఉంది. ఇది ఈ నకిలీ జర్నలిస్ట్ వల్ల. ఆయన స్పష్టంగా ఎవరేమనుకున్నా సరే నకిలీ జర్నలిస్ట్ గురించి మాట్లాడాడు, బూటకపు జర్నలిస్ట్ గురించే మాట్లాడాడు. నేను చూస్తున్నాను, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడిన తర్వాత అనేక వాట్సాప్ గ్రూప్స్లో చర్చ జరుగుతున్నాయి. రైట్, రేవంత్ రెడ్డి ఇట్లా మాట్లాడవచ్చా, రేవంత్ రెడ్డి జర్నలిస్టులను కించపరచవచ్చా, అట్లా ఇట్లా అని మాట్లాడుతున్నారు. సరే, కొంతమంది రేవంత్ రెడ్డి వ్యాఖ్యల్ని సమర్థిస్తూ కూడా పోస్టులు పెడుతున్నారు. కానీ ఓవరాల్గా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మనందరం కూడా మద్దతు చెప్పవలసిన సమయం ఆసన్నమైంది. నిజంగానే జర్నలిస్టులు అట్లాగే నాన్ జర్నలిస్టులు, అసలు జర్నలిజంతో సంబంధం లేని వాళ్ళు, ఈ రెండింటిని డివైడ్ చేయాల్సిన అవసరం ఉంది. పక్కగా డిఫైన్ చేయాలి. లేకపోతే ఇక ముందు ముందు కూడా మరిన్ని సమస్యలు వచ్చి పడే అవకాశాలు ఉన్నాయి, మరింత ఉపద్రవం వచ్చే అవకాశం ఉంది. కనుక ఇప్పటికైనా అందరూ అప్రమత్తం కావాల్సి ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్లుగా ఒక లక్ష్మణ రేఖ గీసుకోవాల్సిన అవసరం అయితే ఎవరికి వారికి ఉంది. Thank you very much.